హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు మీకు కొన్ని ఫ్రాక్స్ అయితే చూపిస్తాను. అంటే పెద్దవాళ్ళే కాదు, చిన్నపిల్లలే. మొన్న రీసెంట్గా నేను కుట్టాను కదా, అవి ఒక ఫైవ్ ఫ్రాక్స్ అయితే కుట్టాను. అవి ఎలా ఉన్నాయి ఏంటో చూపిస్తాను. అండ్ లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం వీడియో స్టార్ట్ చేద్దాం అయితే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఫస్ట్ అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, ఎందుకంటే లైక్స్ అనేది చాలా తక్కువ వస్తున్నాయి. లైక్స్ ఇవ్వడం వల్ల ఏంటంటే మన వీడియోస్ అనేది వేరే వాళ్ళకి రీచ్ అవుతూ ఉంటాయి అనమాట, ఓకేనా? ఇంకా చూపిస్తాను చూడండి. ఇది చూసారు కదా, ఇదైతే ఫ్రిల్స్ ఇలా పెట్టేశాను. అయితే మీ అందరికీ తెలుసు, నేను మన దగ్గర స్టిచ్చింగ్ చేయగా మిగిలిన క్లాత్ తోనే నేనైతే నేను ఇలా ఫ్రాక్స్ అయితే డిజైన్ చేశాను అనమాట. ఈ డిజైన్ చేసినందుకు మనము ఇలా ఒక్కొక్క రేటుకి అయితే మనం ప్రైజెస్ అయితే అంటే ఇంకా ఇప్పుడైతే చూపిస్తాను చూడండి. ఈ ఫ్రాక్స్ వచ్చేసి మీ అందరికీ తెలుసు కదా, నేనైతే మనం స్టిచ్చింగ్ చేయగా మిగిలిన క్లాత్లు ఉంటాయి కదా, అంటే కొంతమందికి ఫ్రాక్స్ కుడతాము, టాప్స్, అలా అలా మిగిలిన క్లాత్లతోనే నేనైతే ఇవి డిజైన్ చేశాను అనమాట. అండ్ వీటిని మనము సేల్ చేసుకోవడం వల్ల కూడా మనకి సైడ్ బిజినెస్ అనేది రన్ అవుతుంది. అండ్ ఎంతో కొంత మనకైతే లాభం అయితే వస్తుందండి. అండ్ మనం ఎక్కువగా వాటికి టైం కేటాయించాల్సిన అవసరం లేదు. మీకు ఇంతకుముందు చెప్పాను కదా, నెలలో ఒక్క రోజు కానీ రెండు రోజులు కానీ మనం ఇలా మిగిలిన క్లాతులతోని ఫ్రాక్స్ కుట్టామనుకోండి, అంటే ఒక నెలలో మనకి జమ అవుతా ఉంటాయి కదా ఫ్రాక్స్. అంటే ఏదైనా కస్టమర్స్ కుట్టినప్పుడు క్లాతులు మిగులుతూ ఉంటాయి కదా, ఒక నెలకు వచ్చేసి ఒక్కొక్కసారి ఒక నాలుగైదు క్లాతులకు సంబంధించిన ఉంటాయి, ఒక్కొక్కసారి పది అలా ఉంటాయి అనమాట. ఒక్కొక్కసారి అలా మిగిలిన క్లాతులతోనే డిజైన్ చేసుకోండి. ఇప్పుడైతే నేను చూడండి ఈ క్లాత్ అనమాట. ఇది వచ్చేసి ఇలా టూ లేయర్స్ లాగా డిజైన్ చేశాను చూడండి. అండ్ ఇంకొంచెం క్లాత్ మిగిలితే దాన్ని ఇలా నేను లేయర్స్ లాగా ఇలా కుచ్చులు పెట్టాను అనమాట. ఇది స్లీవ్లెస్, స్లీవ్లెస్ కానీ మనకి స్లీవ్స్ ఉన్నట్టుగా ఇలా డిజైన్ వస్తుంది అనమాట. ఇది ఒక క్లాత్, ఇది ఒక క్లాత్. ఒక టైలర్స్ కే ఉందండి గొప్ప టెక్నిక్ ఏంటంటే, ఆ ఎలాంటి క్లాత్ లోనైనా మనం ఒక డిజైనర్ గా తీర్చిదిద్దగలిగేది టైలర్ ఒకటే ఒకరే అనమాట. నేను ఇలా మిగిలింది చిన్న పీసే అండి చూడండి, ఇక్కడ కూడా కొంచెం జాయింట్ వచ్చింది. ఈ జాయింట్ ని కూడా నేను కవర్ చేసి ఇలా ఫ్రిల్స్ పెట్టాను. అదే మన టాలెంట్ అనమాట. అంటే మన గురించి మనం గొప్పగా చెప్పుకోవడం కంటే ఎదుటి వాళ్ళు చెప్తే, అంటే ఎదుటి వాళ్ళు మన గురించి తెలుసుకుంటే చాలా హ్యాపీ అనమాట. అండ్ టైలర్స్ అందరికీ కూడా ఇలాంటి టెక్నిక్స్ చాలా తెలుసు. అండ్ చూడండి, వేస్ట్ క్లాతే, అంటే వేస్ట్ అంటే వేరే వాళ్ళ కుట్టగా మిగిలిన క్లాత్. చూడండి ఇక్కడ కూడా జాయింట్ వచ్చింది. నేను ఈ ఫ్రిల్స్ పెట్టిన కారణం కూడా ఇదే అనమాట. ఇప్పుడు మనం ఇలా జాయింట్ వచ్చింది కదా, ఈ జాయింట్ ని కవర్ చేసేటట్టుగా ఇలా ఫ్రిల్స్ పెట్టాను. అప్పుడు ఈ జాయింట్ అనేది మనకి వేసుకున్నప్పుడు కనిపించదు అనమాట. అదే టెక్నిక్ అనమాట. ఇలా మనము చాలా వరకు ఈ సరిపోని క్లాత్లను కూడా మనం డిజైన్ చేసుకోవచ్చు. ఇది మీకు అర్థమయ్యే ఉంటుంది, ఎందుకంటే ఇది అసలు క్లాత్ సరిపోలేదు, చిన్న పాపకి కూడా సరిపోలేదు. దాన్ని జాయింట్ చేశాను, ఆ జాయింట్ ని కవర్ చేసేటట్టు ఇలా డిజైన్ చేశాను. ఓకేనా? ఇలా ఫ్రంట్ బ్యాక్ రెండు సైడ్లు వచ్చిందండి. చూడండి, ఇక్కడ జాయింట్ వచ్చింది, ఇక్కడ జాయింట్ వచ్చింది, చూసారు కదా. అండ్ ఇక్కడ జాయింట్ వచ్చింది. ఈ జాయింట్ని నేను కవర్ చేశాను అనమాట. ఇలా లేయర్స్ లాగా చూడండి, టూ లేయర్స్ లాగా ఇలా పీకో చేశాను, ఇక్కడ కూడా పీకో చేశాను. అండ్ చూడండి, లైనింగ్ కూడా కొంచెం ఎక్కువనే పెట్టేశాను, అంటే ఇది కూడా మనకి సరిపోద్ది అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో ఫ్రాక్. ఇదొకటి. మీకు ఏ ఫ్రాక్ నచ్చిందో దీంట్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదొకటి. అండ్ ఇవి మీకు ఆల్రెడీ నేను స్టిచ్ మన ఛానల్లో పెట్టాను. ఇదొకటి. ఇదైతే కాటన్, ఇప్పుడు సమ్మర్కి బాగుంటది అని చెప్పేసి. ఇది కూడా స్లీవ్లెస్. ఇది స్లీవ్స్ పెట్టడానికి క్లాత్ లేదు, ప్లస్ ఇప్పుడు సమ్మర్ కాబట్టి స్లీవ్లెస్ అయితేనే బాగుంటది, కంఫర్ట్ గా ఉంటుంది పిల్లలకి, అందుకని స్లీవ్లెస్ కుట్టాను. కాటన్ కాబట్టి మెత్తగా ఉంటది. అండ్ ఇంకా క్లాత్ మిగిలితే నేను ఏం చేశాను, మిగిలితే అంటే నేను ఇలా డిజైన్ చేయడం కోసం దీన్ని మిగిల్చాను అనమాట. ఇలా ఫ్రిల్స్ పెట్టాను రౌండ్ గా, చూడండి ఎంత బాగా వచ్చిందో. అండ్ ఇలా బ్యాక్ హుక్స్, ఒక హుక్స్ అయినా రెండు హుక్స్ అయినా పెట్టుకునేటట్టు, మనకి మెడ పట్టాలి కదా అలా. ఇక్కడ ముందు ముందు ఎందుకంటే ఇక్కడ జాయింట్ వచ్చింది, ఈ జాయింట్ ని కవర్ చేయడం కోసం నేను ఇలా పట్టి వేశాను. అర్థమైంది కదా? అంటే మనకి క్లాత్ తక్కువ ఉన్నప్పుడు ఫ్రంట్ లో జాయింట్ పెట్టేసుకోవచ్చు, బ్యాక్ లో జాయింట్ పెట్టుకోవచ్చు కదా. నేను బ్యాక్ లో ఆల్రెడీ మనకి హుక్స్ పట్టి కదపట్టి వచ్చింది కాబట్టి కవర్ అయిపోయింది, కానీ ఫ్రంట్ లో ఎలా కవర్ చేయాలి అర్థం కాలేదు. అప్పుడు ఇలా పట్టి పెట్టాను. ఈ పట్టి పెట్టడం వల్ల అది కూడా కవర్ అయిపోయింది, ఇలా కవర్ అయిపోయింది. ఇప్పుడు ఎలా ఉంది, సూపర్ గా ఉందన్నమాట. డిజైన్ అయితే చాలా బాగుంది. అండ్ మనము వేస్ట్ క్లాత్లతో కుట్టింది కదా అని చెప్పేసి పిచ్చి పిచ్చి డిజైన్స్ అయితే చేయలేదు. ఇలా వేస్ట్ క్లాత్లతోని కుట్టాను అని చెప్పేసి ఫినిషింగ్ నీట్ గా ఇవ్వకుండా లేననమాట. ఇలా నీట్ ఫినిషింగ్ వచ్చేటట్టు చూడండి. లోపల వైపు చూసినా కూడా మనకి ఓవర్లాక్ అనేది ఇక్కడ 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 అండ్ మొత్తం ఓవరాల్ గా మనకి ఎక్కడ కూడా పీస్ బయటకి రాకుండా నీట్ ఫినిషింగ్ తోనైతే కుట్టేస్తాను. చూడండి, మీకు చూపిస్తాను ఫ్రాక్. చూడండి ఎంత నీట్ గా ఉందో. లోపల వైపు చూసినా కూడా మనకి ఎక్కడ కూడా మిస్టేక్ అనేది ఉండదు అనమాట. చూడండి, ఇది జాయింట్ వచ్చింది, దీన్ని కవర్ చేశాను అనమాట. ఇది ఇంకొక ఫ్రాక్. అండ్ దీనికి కూడా చూపించలేగా, దీనికి కూడా ఓవర్లాక్ అనేది కంప్లీట్ చేశాను. ప్రతి ఒక్కటి ఓవర్లాక్ చేసేస్తాను. అండ్ నెక్స్ట్ ఇది ఇది చూడండి, ఇది కూడా మనకి మిగిలిన క్లాతే. ఇలా మనకి ఏంటంటే వాళ్ళకి నేను లంగా బ్లౌజ్ కుట్టాను, దాంట్లో మిగిలిన క్లాత్ తోని బ్లౌజ్ పీస్ లో మిగిలింది కొంచెమే పీసు. దీన్ని ఏం చేశానంటే ఇలా డిజైన్ చేశాను. పైన ఈ లంగా క్లాత్ తోని ఇలా ఫ్రిల్స్ పెట్టేసి ఒక ఫ్రాక్ డిజైన్ చేశాను అనమాట. అండ్ బ్యాక్ హుక్స్లు పెట్టేశాను ఒక రెండు, ఇంకా కుట్టలేదు హుక్స్లు అయితే. చూడండి నీట్ ఫినిషింగ్ ఉంటుంది. లోపల వైపు కూడా నేను మొత్తం ఫినిషింగ్ నీట్ గా పెట్టాను. ఇది వచ్చేసి మూడో ఫ్రాక్ అనమాట. అండ్ మనం ఇది ఐరన్ చేస్తే ఇంకా బాగుంటది. చూడండి ఎంత బాగుందో. అండ్ పైపింగ్ చేశాను అనమాట, పైపింగ్ చేసేసాను సన్నగా. ఈ కొంచెం కలర్ కరెక్ట్ కనిపించట్లేదు అని చెప్పేసి కొంచెం ఇలా పెట్టేశాను. అండ్ ఇంకొకటి ఇంతకు ముందు దానిలాగానే కానీ కొంచెం కలర్ డిఫరెంట్గా ఉంటుంది, కలర్ చేంజ్ అంతే. క్లాత్ అయితే సేమ్ అలానే ఉంటుంది. ఈ విధంగా దీనికి ఏంటంటే ఇది హెమ్మింగ్ చేయాలి. నేను హెమ్మింగ్ చేసే టైం లేక హెమ్మింగ్ చేయలేదు. ఇక్కడ కొంచెం లావుగా అయితే ఇలా పైపింగ్ వేసాను, మనకి కొంచెం బాగా కనబడేటట్టు. అంటే కుచ్చులు పెట్టారనమాట. చూడండి ఇలా రౌండ్ గా కుచ్చులు పెట్టాను, నెక్ చుట్టూ, నెక్ రౌండ్ నెక్ కుచ్చులు పెట్టాను. అండ్ హ్యాండ్స్ కూడా స్లీవ్లెస్ పెడదాం అనుకున్నాను, కానీ ఇలా కుచ్చులు పెడితే బాగుంటుందని ఇలా చిన్నగా ఫ్రిల్స్ రౌండ్ గా పెట్టేశాను చూడండి, ఇలా టూ సైడ్స్ కూడా. ఓకేనా. ఇప్పుడు బ్యాక్ సైడ్ చూడండి, బ్యాక్ సైడ్ ఓపెన్ పెట్టాను, మనకి నెక్ పట్టాలి కదా. ఓకేనా. ఇక్కడ నుండి ఇలా రౌండ్స్ గా కుట్టేశాను. అండ్ కింది వైపు చూస్తే ఇక్కడ ఫ్రిల్స్ పెట్టేశాను, కింద మళ్ళీ ఇలా ఇంకా చిన్న ఫ్రిల్స్ పెట్టాను, ఇలా లేయర్ ఇలా అయితే బాగుంటది అని చెప్పేసి ఈ క్లాత్ కి ఇలా బాగుంటది అని చెప్పేసి ఇలా కుట్టేశాను అనమాట. ఓకేనా. అండ్ ఇది కూడా లోపల వైపు అంతా నీట్గా ఉంటుందండి. మీకు ప్రతిదీ చూపించాల్సిన అవసరం లేదనుకోండి, కానీ మీకు ఒక ఐడియా కోసం, అంటే ఇలా కుట్టినా కూడా మనం ఎంత నీట్గా కుడతాం అనేది చూపిస్తున్నాను నేను. ఇలా చూడండి కనిపిస్తుందా, అలా ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇదొకటి. అండ్ లాస్ట్లో ఇది, ఇదైతే ఆల్రెడీ నిన్న కుట్టిన వీడియోలో చూపించాను కదా. ఇది ఇది కూడా మన దగ్గర మిగిలిన క్లాతే. ఇలా మిగిలిన క్లాత్తోనే నేను ఇలా చూడండి హ్యాండ్స్ అయితే ఇలా పెట్టేశాను, ఫ్రిల్స్ హ్యాండ్స్ ఇక్కడ బార్డర్ ఇచ్చాను. అండ్ ఇది బోట్ నెక్ టైప్ లో కొట్టాను. ఇది ఇలా రౌండ్ నెక్ కాదు, అంటే ఇలా వస్తుంది షేప్, బోట్ షేప్ లో. అండ్ ఇక్కడ ఇలా. అండ్ బ్యాక్ సైడ్ చూడండి, బ్యాక్ సైడ్ అయితే ఇక్కడ ఒక ఉక్స్ పెట్టాలి. ఇలా ఏమంటారు, ఉక్స్ పెడితే మీకు నీట్గా షేప్ అనేది కనిపించేది. ఉక్స్ పెట్టలేదు కాబట్టి క్లియర్ కనిపించట్లేదు. అండ్ ఓవరాల్ గా ఫ్రాక్ అయితే ఇలా వచ్చింది చూడండి. అండ్ ఇలా ఇక్కడైతే నేను ఇలా హ్యాంగర్స్ అయితే ఇలా ఇచ్చాను అనమాట, చాలా బాగుంది ఇలా. అండ్ ఫ్రాక్ అయితే ఇలా ఉంది చూడండి.
అండ్ దీనికి ఓపెన్ లోపల వైపు చూస్తే కూడా మనకి ఏంటంటే చూడండి ఇలా దీనికేమో కాటన్ లైనింగ్ వేసాను పైన, కిందనేమో పాలిస్టర్ లైనింగ్ వేసాను అనమాట. దీనికి కూడా మొత్తం ఓవర్లాక్ అది ఫినిషింగ్ అంతా నీట్ గా ఉంటది, ఎక్కడ కూడా మిస్టేక్ అనేది ఉండదండి. అండ్ ఇంకొకటి కూడా కుట్టాను, అది కూడా చూపిస్తాను. అండ్ ఇవి ఐదు ఫ్రాక్స్ కుట్టాను అనమాట. ఇంకొకటి కుట్టాను, ఏంటంటే అది బాగుంటది చూపిస్తాను చూడండి. ఇలా ఒక కోట్ లాగా కుట్టాను అనమాట. అండ్ ఇక్కడ అయితే ఇక్కడ ఒక ఉక్స్ పెట్టాలండి. ఉక్స్ పెట్టామనుకోండి, ఇది ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది మిడిల్లోకి వస్తుందండి. ఇది ఇలా ఇలా మిడిల్లోకి వస్తుంది చూడండి. ఉక్స్ పెడితే ఇది మిడిల్లో కనిపిస్తుంది మనకి. ఇలా ఒక కోట్ లాగా కుట్టాను అనమాట. అంటే ఒక ఒకటి రెండు మనకి స్లీవ్లెస్ కుట్టాను కదా ఫ్రాక్స్, దానిపైన ఏదైనా యూజ్ అవుతుంది అని చెప్పేసి, అంటే బాగుంటది అలా స్లీవ్లెస్ వాటికైనా స్లీవ్స్ వాటికైనా వేస్తే బాగుంటది. ఇక్కడ మనం పెట్టుకుంటే ఇక్కడ బ్యాక్ టక్స్ కూడా పెట్టుకోవచ్చు. నేనైతే పెట్టలేదు, చిన్న పాపే కాబట్టి. ఇలా ఇది ఒక కోట్ అయితే డిజైన్ చేశాను. అయితే దీనికి మీరు అనుకోవచ్చు ఏంటి ఈ కలర్ కి ఈ కలర్ లైనింగ్ వేశారని చెప్పేసి, ఇది కాటన్ లైనింగే. దీనికి కలర్ ఎందుకంటే ఇది కూడా మిగిలిన క్లాత్ తోనే కుట్టారు కాబట్టి ఇది కూడా మిగిలిందే, ఇది కూడా మిగిలిందే కాబట్టి రెండు ఈ విధంగా జాయిన్ చేశాను. మనకు ఏంటంటే వేరే వాళ్ళకి సేల్ చేయడానికి అయితే కరెక్ట్ గా మ్యాచింగ్ ఇవ్వాలి, మనం ఉన్న దాంట్లోనే కుడుతున్నాం కాబట్టి పర్లేదు. ఇదైతే ఇవన్నీ కూడా నేను ఎవరి కోసం కుట్టానంటే మా హన్విక పాప కోసం కుట్టాను ఈసారి మాత్రం. అండ్ తను వేసుకున్న తర్వాత ఎలా ఉంటుందో చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఈ రోజు మాత్రం ఓన్లీ ఏంటంటే నేను కుట్టిన ఎలా ఉన్నాయి ఏంటనేది మీకు చూపిస్తున్నాను. చాలా మందికి కొంచెం ఐడియా వస్తుంది కదా, చిన్న పిల్లలు ఉన్న వాళ్ళైనా కుట్టుకుంటారు, లేదా మనలాగా ఇలా స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి క్లాత్లు మిగిలినప్పుడైనా వాళ్ళు ఈ విధంగా స్టిచ్ చేసుకుంటారు కదా అలా. ఇప్పుడు చూడండి దీనికి ఇలా ఇలా వేసాను, ఇలా చూడండి ఎంత బాగుందో, దీనికి లుక్ కూడా వచ్చేసింది ఇలా కోట్ వేయడం వల్ల. మా హన్వికకి అయితే ఇది ఫస్ట్ టైం కుట్టాను కోటు. దీనికి మనకి హ్యాండ్స్ కూడా పెట్టుకోవచ్చు, కానీ నేనైతే హ్యాండ్స్ పెట్టలేదు, ఇప్పుడు సమ్మర్ లో వేసుకుంటది కదా అందుకని. ఇలా ఇలా ఒక బటన్ పెట్టామనుకోండి నీట్ గా ఉంటుంది అనమాట. దీంట్లో కూడా మ్యాచ్ అవుతుంది. ప్లస్ ఇలా అయినా వేసుకోవచ్చు సింగిల్ గా, ఇలా అయినా పెట్టుకొని వేసుకోవచ్చు, బాగుంటది. ఇది వేరే దాని మీద కూడా వేసుకోవచ్చు, అందుకని ఇలా కుట్టాను అనమాట. అండ్ దీంట్లో ఇప్పుడు నేను చూపించిన ఐదు ఫ్రాకుల్లో ఏది మీకు నచ్చిందో కామెంట్ చేయండి తప్పకుండా. అండ్ ఈ ఫ్రాక్స్ అన్ని మా హన్విక పాప కోసం కుట్టాను. అయితే కొన్ని లెంత్ తక్కువ ఉండొచ్చు, కొన్ని లెంత్ ఎక్కువ కూడా ఉండొచ్చు. తను వేసుకొని చూసిన తర్వాత కానీ నాకు కూడా ఒక క్లారిటీ రాదు. అయితే నేను ఊరెళ్ళిన తర్వాత అవి తను మా హన్వికకి వేసి వీడియోస్ అయితే షూట్ చేస్తాను. అప్పుడు హన్విక పాప ఏ డ్రెస్ లో బాగుందో కామెంట్ చేయండి, ఓకేనా? అప్పుడు చూడండి మీకే అర్థమవుతుంది. ఇప్పుడైతే ఈ ఐదిట్లో మీకు ఏది బాగా నచ్చిందో కామెంట్ చేయండి, ఓకేనా? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఓకేనా?